సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి వాహనదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అందించనుందే కేంద్ర ప్రభుత్వం త్వరలోనే డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గే ఉన్నట్లు తెలుస్తోంది అంతర్జాతీయంగా మూడు చమురు ధరలు తగ్గుముఖం పట్టడంతో భారత్లోనూ పెట్రోలు డీజిల్ ధరలను తగ్గించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది ఈ మేరకు పెట్రోలియం మంత్రిత్వ శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ సంకేతాలు కూడా ఇచ్చేశారు చమురు కంపెనీలపై విధించిన విండ్ ఫాల్ ట్యాక్స్ను తొలగించే ప్రతిపాదనను కేంద్రం సమీక్షిస్తోందని వెల్లడించారు ఇది ఆదాయపు పన్నులో క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ మాదిరిగానే ఉంటుంది లాభాల్లో అసహజమైన పెరుగుదల ఉన్నప్పుడు విండ్ ఫాల్ ట్యాక్స్ ను విధిస్తారు పెట్రోలియంతో సహా కొన్ని పరిశ్రమలపై కేంద్ర ప్రభుత్వం ఈ పన్ను విధిస్తోంది రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా కేంద్రం విండ్ఫాల్ ని అమల్లోకి తీసుకువచ్చింది ప్రపంచ చమురు ధరలలో ఆకస్మిక హెచ్చు తగ్గుల నుంచి చమురు కంపెనీలు భారీ లాభాలను ఆర్జించినప్పుడు ఈ పన్ను విధించబడుతుంది ప్రపంచ చమురు ధరలకు అనుగుణంగా ప్రభుత్వం నెలకు రెండుసార్లు విండ్ఫాల్ పన్ను సవరిస్తోంది ఇక ఇప్పుడు ఈ ట్యాక్స్ ను పూర్తిగా తొలగించాలని మోదీ సర్కార్ యోచిస్తోంది ఆయిల్ రిఫైనింగ్ కంపెనీలకు లాభాల మార్జిన్ తగ్గిపోతున్న నేపథ్యంలో విండ్ ఫాల్ ట్యాక్స్ ను తొలగించే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తోంది ఇక దేశంలో సార్వత్రిక ఎన్నికలకు ముందు ఏడాది మార్చిలో పెట్రోల్ డీజిల్ రిటైల్ ధరలను లీటర్కు రెండు రూపాయల చొప్పున ప్రభుత్వం తగ్గించింది జమ్మూ కాశ్మీర్ హర్యానా రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర వంటి కీలక రాష్ట్రాల ఎన్నికలు ఉండడంతో మరోసారి పెట్రోల్ ధరల కోతకు అవకాశం ఉందన్నది మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి దేశంలో తొంభై శాతం పెట్రోల్ పంపులు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండడంతో ప్రైవేటు రంగ కంపెనీలు ఆ మేర వాటి ధరలను కూడా తగ్గించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది